గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 14వ శ్లోకం. తతః స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయః ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత. అద్భుతమైన ఆ పరమాత్మని విశ్వరూపమును చూసి అర్జునుడు ఆశ్చర్యచకితుడై పులకితగాత్రుడయ్యెను. తేజోమయమైన ఆ విశ్వరూపమునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ ప్రణామములు ఆచరించెను. తదనంతరము చేతులు జోడించి ఇట్లు పలికెను. అర్జునుల వారికి ఆ పరమాత్మ విరాట్ దేహాన్ని దివ్యచక్షులతో చూసి ఆశ్చర్యము కలిగిందట. పులకితుడయ్యాడట. అంటే తన్మయత్వానికి లోనైపోయాడు. ఆశ్చర్య ఆనందానుభూతులతో తనువు మనస్సు అంతా కూడా మైమరిచిపోయి నిశ్చేష్టుడైపోయి తన్మయావస్థకు లోనయ్యాడు. తేజోమయమైన ఆ విశ్వరూపమునకు ఎంతో తేజస్సుతోటి వేల సూర్యబింబాలు ఒక్కసారిగా ఉదయించాయా అన్నట్లుగా ఉన్న అంతటి తేజస్సుతో మెరిసిపోతూ అలాంటి కాంతి పుంజాలతో వ్యాపించి ఉన్న విరాట్ దేహానికి అర్జునుడు భక్తి శ్రద్ధలతోటి సాష్టాంగ దండవత్ ప్రణామములు ఆచరించాడట. కృష్ణుడు ఎప్పుడూ ఉన్నాడు అర్జునుడితోటి. అర్జునుడు పుట్టినప్పటి నుంచి కృష్ణుడు ఉన్నాడు. అర్జునుడితో పాటే కృష్ణుడు ఉన్నాడు. అర్జునుడికి లేదా పాండవులకు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా కృష్ణుడు అక్కడ ఉన్నాడు. కృష్ణుడిని అర్జునుడు చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాడు. కానీ కృష్ణ పరమాత్మ ఎంత కాదు అంత అని తెలిసిన తర్వాత అర్జునుడికి చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఆ అంతంతా ఎక్కడ ఉంది అంటే కృష్ణుడిలోనే ఉంది. రోజు చూసిన కృష్ణుడిలోనే ఉంది. నిన్నటిదాకా అర్జునుడికి దివ్య చక్షువులు లేవు, తెలుసుకోలేకపోయాడు. కృష్ణుడిని కృష్ణుడుగానే భావించాడు, ప్రేమించాడు, భక్తి శ్రద్ధలు ఉన్నాయి. అర్జునుడు నిస్సంశయంగా పరమ భాగవతోత్తముడు. మనం ఉదయము పరమ భాగవతాం స్మరామి అని స్మరించుకునే శ్లోకంలో అర్జునుడు వారి పేరు ఉంది కదా. అయితే అర్జునుడు దివ్య చక్షువులతోటి పరమాత్మ అనుగ్రహంతోటి కృష్ణ పరమాత్మ కేవలం నేను చూసే శ్యామసుందర రూపము కాదు, అసలు అంతటా వ్యాపించి ఉంది ఆ స్వామియే. ఆ స్వామి అంతా ఉన్నాడు, ప్రకాశిస్తూ ఉన్నాడు, అంతా స్వామిదే, అంతా స్వామిలోనే ఉంది అన్న విషయాన్ని ప్రత్యక్షంగా స్వామిలోనే ఉండి చూసి అనుభూతి పొందాడు. చూశారు, చాలా ఆశ్చర్యం కలిగింది, కొత్తగా అనిపించింది, వింతగా అనిపించింది. ఏమీ చేయను పాలుబోక అప్పటి వరకు ఏదో కృష్ణ అని సరదాగా మాట్లాడేవాడు. ఎంతైనా తన స్నేహితుడు, తనకు ఆత్మీయుడు, పైగా మేనమామ కొడుకు. కానీ ఈ విరాట్ దేహాన్ని దర్శించిన తర్వాత నోరెత్తి ఏమీ మాట్లాడలేక స్వామి ముందు సాగిలా పడిపోయి సాష్టాంగ దండవత్ ప్రణామము చేసి చేతులు జోడించాడట. మనం కూడా ఒక్కోసారి అలాగే చేస్తూ ఉంటామండి. ఆ ఏముందిలే దేవుడు అంటే ఎంత అనుకుంటాం. ప్రత్యేకించి మన హిందువులో ఒక జబ్బు కూడా ఉంది. మన వీధిలో ఉన్న ఒక దేవాలయము, మన ఊర్లో ఉన్న ఒక దేవాలయము అదంతా పాతదైపోయినా సరే, అది అసలు శిథిలమైపోతున్నా సరే, సరిగ్గా దేవాలయంలో సౌకర్యాలు లేక పాపము పూజారి గారు నైవేద్యాలు పెట్టడానికి, దీపం వెలిగించడానికి కూడా 10 రూపాయలు లేక ఇబ్బంది పడుతున్నా సరే అస్సలు పట్టించుకో. ఏముందిలే మన వీధిలో ఆలయమే కదా, మన ఊర్లో ఆలయమే కదా అనుకుంటాం. ఏదైనా దూరంగా బాగా వేలాది రూపాయలు డబ్బు ఖర్చు పెట్టుకొని యాత్రకు వెళ్ళి అక్కడ చూస్తే మాత్రం అది మనకు అద్భుతం. ఆహా, కంచి వెళ్ళామండి, వరదరాజస్వామిని చూసామండి, శ్రీరంగానికి వెళ్ళామండి, రంగనాథుడిని చూసామండి, తిరుపతి వెళ్ళామండి, వెంకటేశ్వర స్వామిని చూసామండి, అద్భుతంగా ఉందండి. మన ఊర్లో ఉన్న విష్ణువాలయం జీర్ణం అయిపోయినా పాడుపడిపోయినా మనకు అక్కర్లేదు. మన ఊర్లోది కాబట్టి, మన వీధిలోది కాబట్టి మనకు లెక్కలేదు. మనము భగవద్గీత చదివి పరమాత్మ గురించి తెలుసుకోవడం ఆరంభం చేశామంటేనండి ప్రతి దాంట్లోనూ పరమాత్ముడే గోచరిస్తాడు. అది మన అనుభూతికి అందే విషయం. చిన్న గుళ్ళోకి వెళ్ళేసేసి చిన్న మూల విరాట్లో చూసినా, లేదంటే పెద్ద తీర్థక్షేత్రంలో ఏదో తిరుపతి లాంటి చోటకి వెళ్ళి అక్కడ స్వామిని చూసినా కూడా పరమాత్ముడే అనే భావన మనకి త్రికరణ శుద్ధిగా కలగాలి. పరమాత్ముడు మహత్వం ఉన్నవాడు, నేను పరమాత్మ ముందు నిలబడి ఉన్నాను అని జాగరూకులై భక్తులు వర్తించాలి. నేను చాలా మందిని గమనించానండి, మన ఊర్లోనో మన వీధిలోనో ఎప్పటి నుంచో ఒక గుడి ఉంటే అసలు లెక్క కూడా చేయరండి. సంవత్సరానికి ఒకసారి కూడా ఆ గుళ్ళోకి వెళ్ళరు. ఎందులో గుడి వెళ్తుంటే రోడ్డు పక్కనే ఉంటుంది అంతే. పలానా గుడి దగ్గర ఆ వీధిలోనూ మా ఇల్లు అని అడ్రస్ చెప్పుకోవడానికి అంతే. కానీ బాగా డబ్బు ఖర్చు పెట్టుకొని ఎక్కడికో వెళితే ఆ డబ్బంతా వదిలించేసుకుంటే అప్పుడు మనకు అది బాగుంటుంది. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టాం కదా, కాబట్టి మనం బాగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అక్కడంతా చూడగలుగుతాము, స్వామిని చూడగలుగుతాం. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది 10 రూపాయలు పోతే గానీ జ్ఞానం రాదేమో అని. అంటే వెళ్ళొద్దు, ధనం ఖర్చు పెట్టొద్దని చెప్పడం లేదండి. ఇక్కడ మన వీధిలో ఉన్న విష్ణువాలయంలో స్వామిని, తిరుపతి వెళ్ళేసేసి ఆనందనిలయంలో గర్భాలయంలో ఉన్న స్వామిని కూడా మనం పారవశ్యంతో తన్మయత్వంతో చూసి దర్శించుకోవాలి. పరమాత్మ అనే భావన చేయాలి. గుర్తుంచుకోండి, మన భక్తికి ఎప్పుడు మహత్వం ఉంటుంది. మన వీధిలో ఉన్న శివాలయము, కాశీలో ఉన్న విశ్వనాథుడు, మనం భేదం చూపించకూడదు. మనకి పరమాత్మయే. మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినమ్రతతోటి నమస్కరించాలి, స్వామిని ప్రార్థించాలి. ఆయా క్షేత్రాలకి గొప్ప గొప్ప మహత్యాలు ఉండవచ్చును, కాదని చెప్పడం లేదు, ఉంటాయి కూడా. కానీ అన్నిటికంటే కూడా గొప్ప మహత్వం మన భక్తికి ఉంది. నీ భక్తి ద్వారా వీధిలో ప్రతిష్ఠించిన, రోడ్డు పక్కన చిన్న గుళ్ళో ప్రతిష్ఠించిన శివలింగమును, కాశీల విశ్వనాథుడు రెండు కూడా నీ భక్తి ద్వారా నీకు పరమాత్మయే. రోడ్డు పక్కన ఉన్న చిన్న రామాలయమును, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో స్వామి రెండు కూడా నీ భక్తి ద్వారా నీకు పరమాత్మయే, నీకు విష్ణువే. మన భక్తి అంత గొప్పగా ఉండాలండి. దేవాలయాలను కలవడము, ఆడ మహత్వం ఉంది, ఆడ శక్తి ఉంది, ఆ విగ్రహంలో ఇంకేదో ఉంది, ఇది ఆపి మనకు ఏమి స్థాయి ఉంది, మనం అసలు సాధన చేస్తున్నామా, భక్తితోటి పరమాత్మకు నమస్కరించుకోగలుగుతున్నామా, భక్తితోటి పరమాత్మకు సాగిలపడి నమస్కారం చేస్తున్నామా? ఆలోచన చేసుకోవాలి. మన ఊర్లో జీర్ణమైపోతున్న శివాలయాలు, జీర్ణమైపోతున్న విష్ణువాలయాన్ని కనీసం కన్నెత్తైనా చూడకుండా ఎక్కడో కాశీలో ఏదో చెప్పిస్తున్నారు, అక్కడ లింగ ప్రతిష్ఠ చేస్తే మంచిదని చెప్తున్నారు అనేసి ఎవరో ప్రచారం చేసేస్తే వాళ్ళకి 50,000 50,000 ఇచ్చేయవచ్చు. మన ఊర్లో విష్ణువాలయం పాడుపడిపోయినా పర్వాలేదు, అక్కడ దేవుడికి నైవేద్యం ఆర్గింపుకి పూజారి గారి దగ్గర కాస్త అంతా శక్తి సామర్థ్యాలు లేకపోయినా పర్వాలేదు, మనం అయోధ్యలోనో బృందావనంలోనో ద్వారకలోనో తిరుపతిలోనో అన్నదానం చేస్తున్నామని చెప్తే వాళ్ళకి 1116 ఇచ్చేస్తాం. ఇవ్వద్దు అని చెప్పడం లేదండి. మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు కూడా మనం పరిరక్షించుకోవాలి. అర్జునుడు రోజు కృష్ణుడు చూస్తూ ఉన్నాడు. అర్జునుడికి కృష్ణుడు దివ్యచక్షులను అనుగ్రహించిన తర్వాత అంతటా కృష్ణుడు చూస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, పరమాత్ముడు ఎక్కడ లేడు. కాబట్టి మన ఊర్లోనో మనకి దగ్గరలో ఉన్న దేవాలయాలు ఏమైనా సరే మనమే పరిరక్షించుకోవాలి. అది హిందువులుగా మనకి ప్రధానమైన కర్తవ్యం. మన దేవాలయాలు, మన గోమాతలు మనం జాగ్రత్త చేసుకోవాలి. ప్రతి ఊర్లోనూ దేవాలయాలు ధూప దీపాలతోటి నిత్య పూజలతోటి కళకళలాడిపోతూ ఉండాలి. ఏ దేవాలయంలో కూడా పూజారి గారు బాధపడకూడదు. ఆ విధంగా మనం రక్షించుకున్నామంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రతి ప్రతి విష్ణువాలయంలోనూ కళకళలాడుతూ కనపడుతూ ఉంటాడండి. కాశీ విశ్వనాథుడు ప్రతి శివాలయంలోనూ కళకళలాడుతూ అభిషేకాలతో వెలిగిపోతూ కనపడతాడు. అలా ఉండాలి అంటే, మనం అలా దర్శించగలగాలంటే హిందువుగా ప్రతి ఒక్కరూ మన దేవాలయం మనం బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణారాయణ.